హరే కృష్ణ. చేతో దర్పణ మార్జనం భవ మహాధావాగ్ని నిర్వాపణం శ్రేయకైరవచంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుదివర్ధనం ప్రతిపదం పూర్ణామృతస్వాదనం సర్వాత్మ స్నాపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. ఇది శిక్షాష్టకంలో మొదటి చరణం. దీంట్లో శ్రీ చైతన్య మహాప్రభు ఈ హరినామ సంకీర్తన యొక్క ప్రయోజనాన్ని తెలుపుతున్నారు. మన జీ జగత్తులో ఏ పని చేసినా దాని ప్రయోజనాన్ని ఎన్నుకుని మనం ఆ కార్యాన్ని తలపెడతాం. అది గుర్తించి చైతన్య మహాప్రభు ముందుగానే మనకి వీటి నుంచి వచ్చే ప్రయోజనాన్ని వర్ణిస్తున్నారు. దీంట్లో మొదటి ప్రయోజనం చేతో దర్పణ మార్జనం. మన చైతన్యం, మన మనస్సు ఒక దర్పణంతో పోల్చారు. ఎందుకంటే మన వ్యక్తిత్వం అనేది మన రూపంలో కాదు, మన ఆలోచన విధానంలో కనపడుతుందని చెప్పేసి శాస్త్రం తెలుపుతుంది. ఇంగ్లీష్లో కూడా you are what what you think or you are అని చెప్పడం జరిగింది. మన మన ఆలోచన విధానం బట్టి మన వ్యక్తిత్వం అనేది నిర్ధారించడం జరుగుతుంది, కేవలం బాహ్యమైన రూపంతో కాదు. కాబట్టి మన మనసులో జరిగేది మనకి బాగా తెలుసు, కొన్ని తెలియకుండా కూడా మనసులో జరుగుతూ ఉంటాయి. అయితే మనసులో ఎన్నో జన్మల నుంచి పెరిగిపోయిన మనకి అవాంఛితమైన, నష్టపరిచే, మనకి దుఃఖాలు తెచ్చిపెట్టే ఆలోచనలు ఎన్నో అలా పేరుకుపోయి ఉన్నాయి, కోరికలు. కాబట్టి ఈ హరినామం చేయటం అనేది మనం ప్రారంభిస్తూనే జరిగే మొట్టమొదటి ప్రక్రియ ఏమిటంటే ఆ చైతన్యం, ఆ దర్పణం లాంటి ఆ చైతన్యాన్ని శుద్ధి జరగటం చేసి మార్జనం, అక్కడ శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అవి ఉన్నంత కాలం మళ్ళీ మళ్ళీ మనం జన్మెత్తుతున్నారు. ఆ కోరికలు, ఆ ఆలోచనలు అవన్నీ తొలగిపోతేనే మనం ఒక ఆ దర్పణం అంటే మన వాస్తవ ముఖాన్ని మనం చూడగలుగుతాం. ఎలాగైతే ఒక దుమ్ము పట్టిన అద్దంలో మన ముఖాన్ని సరిగ్గా చూసుకోలేనట్టుగా మన చైతన్యం అనే దర్పణంలో మన ఎన్నో పెరుగుపైన భౌతికమైన ఇంద్రియతృప్తికి సంబంధించిన కోరికలు అలా అవి తుడిచివేయటం వల్ల మన ఆత్మని మనం దర్శించుకోవచ్చు. కాబట్టి ఈ మార్జనం అనేది చాలా అవసరం. ఇక రెండోది భవ మహాధావాగ్ని నిర్వాపణం. ఈ భౌతిక జగత్తులో దీన్ని దుఃఖాలయం అని పోల్చడం జరిగింది. ఇక్కడ దుఃఖ తాపాలతో మనం అంతా బాధపడుతుంటాం. ఈ దుఃఖ తాపాలు మనకి ఎన్నో విధాలుగా వస్తుంటాయి. అది ఆధ్యాత్మిక మన శరీరం నుంచి ఎన్నో రుగ్మతల వల్ల రావచ్చు, మానసిక ఆందోళన వల్ల రావచ్చు, లేక మన పక్కనున్న జీవరాశుల నుంచి, మనుషుల నుంచి మనతో ఆ సమస్యలు రావచ్చు. లేక ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా మనకి దుఃఖాలు రావచ్చు. ఏదేమైనప్పటికీ ఈ జగత్తులో ఎప్పుడు కూడా మనం ఏదో ఒక దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంటాం. అందుకే ఆ దుఃఖాల్ని ఆపటానికి హరినామం ఎంతో పనిచేస్తుంది. దుఃఖాలు రాక మానవు, కానీ అవి మనకి అంతగా నొప్పిని కలిగించవు. అవి వాటిని చల్లారుస్తాయి, దుఃఖాలు దుఃఖ తాపాన్ని చల్లారుస్తాయి. కాబట్టి భవ మహాధావాగ్ని నిర్వాపనం, మనకు వెంట వెంటనే ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఇది రెండో లాభం. ఇక మూడోది శ్రేయ శ్రేయకైరవ చంద్రిక వితరణం. మనకి చంద్రుడి కిరణాలు చాలా చల్లగా ఉంటాయి. అలాగే శ్రేయ అంటే మనకి దీర్ఘకాలిక లాభం కలిగించే లాంటి చంద్ర కిరణాలు లాంటి చల్లటి కిరణాలు మనపై పడి మనకి ఓదారుస్తాయి, మనకి ఊరటను కలిగిస్తాయి. మనం అప్పటి వరకు భవ మహాధావాగ్ని మంటల్లో కాలుతూ వచ్చామన్నమాట. ఆ తాపాన్ని తగ్గించడానికి చల్లగా ఏమైనా జరిగితే వెంటనే మనకి ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ హరినామం మనకు కలిగించేది ఏంటంటే ఆ చంద్రకిరణాలు లాంటి చల్లటి ఊరట కలిగించే ఆ పవనాలు లాంటివి మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. శ్రేయ కైరవ చంద్రిక వితరణం. తర్వాత విద్యావధువు జీవనం. ఇక నాలుగోది ఏంటంటే విద్యావధు. వధువు అంటే పెళ్లి కూతుర్లాగా. సో మన హరినామ ప్రభు యొక్క భార్య విద్య అన్నట్టుగా ఇక్కడ వర్ణించడం జరిగింది. హరినామం, ఈ భగవత్ నామం అభిన్నత్వం నామనామినం. భగవంతుడు కృష్ణుడు ఆయన నామము లేక ఏ విష్ణునామాలైనా ఆ రూపాంతో అభిన్నం అన్నమాట. సో నేను హరే కృష్ణ అని అంటే అక్కడ కృష్ణుడితో ప్రత్యక్షంగా మనం వారి సాంగత్యంలో ఉన్నట్టు అన్నమాట. ఎలాగైతే మనం కృష్ణుని ప్రత్యక్షంగా చూస్తే, ఒక వ్యక్తిని చూస్తే ప్రత్యక్షంగా మనం వాళ్ళతో ఉంటాం, వాళ్ళతో మాట్లాడవచ్చు. అలాగే హరినామం కూడా ఆ అభిన్నం అన్నమాట. ఒకసారి హరినామం పలికామంటే శబ్దధ్వని రూపంలో అక్కడ కృష్ణుడు ప్రత్యక్షం అవుతాడు. కాబట్టి వారి యొక్క పత్ని వధువు విద్య. మనకి విద్య అవసరం, జ్ఞానం అవసరం. కాబట్టి మనకు జ్ఞానోదయం కలిగిస్తుంది ఈ హరినామం చేయటం వల్ల. మన వాస్తవ జీవనం ఏంటి, నేను జరుపుతున్న జీవనం ఎలాంటి ఎలాంటిది, నేను ఉండాల్సిన నేను గడపాల్సిన జీవనం ఎలా ఉంటు ఎలా ఉండాలి, దానికి నేను ఏ మార్గం గుండా అసలైన జీవనానికి తరలి వెళ్ళొచ్చు అనేది ఈ విద్య మనకి తెలుపుతుంది అన్నమాట. ఇది మనం కేవలం హరినామం చేస్తూనే అది మనకి మన అంతఃకరణ నుంచి ఆ విద్య అబ్బుతుందని చెప్పేసి ఈ శ్లోకంలో చెప్పింది. విద్యావధూ జీవనం ఆనందాంబుది వర్ధనం.
తర్వాత ఈ హరినామం చేయటం వల్ల ఈ పై చెప్పుకునేవన్నీ వస్తూ వెంటనే మనకి ఆనందం అనేది పెరుగుతూ ఉంటుంది, వర్ధనం. ఎప్పుడైనా ఈ భౌతిక జగత్తులో ఏదైనా ఆనందం కలిగించేది ఎల్లకాలం ఆనందంగా ఉండదు, అది కొంతసేపటికి మళ్ళీ దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది. ఉదాహరణకి మనం ఒక మిఠాయి తిన్నాం అనుకోండి, ఆకలి మీద ఉన్నప్పుడు తింటే చాలా ఆనందంగా ఉంటుంది. ఆకలి తీరినాక అదే మిఠాయి ఇచ్చి తినమంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ భౌతిక జగత్తులో కాలక్రమేణా ఆనందం తరిగిపోయి మనకి దుఃఖాన్ని లేక అసహ్యాన్ని పుట్టిస్తుంది. కానీ ఇది అలాంటిది కాదు. చేయగా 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 ఈ హరినామం ఇంకా మనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఆ ఈ ప్రక్రియ హరినామ సంకీర్తన. ఆనందాముది వర్ధనం ప్రతి పదం ఎప్పుడో వస్తుందని కాదు, చేస్తున్న చేస్తున్న ప్రారంభం నుంచి ప్రతి పదం పూర్ణామృత స్వాదం, పూర్తిగా ఈ వీటిని ఆస్వాదించవచ్చు అని చెప్పేసి మనకి శాస్త్రంలో చెప్తున్నారు. కాబట్టి మనం ఈ హరినామ సంకీర్తన లాభాన్ని తెలుసుకొని నిత్యం దీన్ని పఠించటం, దీన్ని నిత్యం కీర్తన రూపంలో కలిసి చేయటం, లేక మనం జపం రూపంలో ఒంటరిగా చేయటం అది చేస్తే ఈ హరినామం ఇలా చెప్పుకున్నవన్నీ కూడా లాభాలు, మనమంతా కూడా ఇలాంటి లాభాల కోసం పరితపిస్తున్నాం. కాబట్టి హరినామం మనకు అందజేస్తుందని మనం గుర్తించి దీన్ని శ్రద్ధగా చేస్తే ఈ లాభాలన్నీ క్రమేణా మనమే స్వయంగా అనుభూతి పొందొచ్చు. హరే కృష్ణ.